Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. P4 మార్గదర్శి బంగారు కుటుంబంపై సీఎం చంద్రబాబు వీడియో కాన్ఫరెన్స్. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న P4 మార్గదర్శి బంగారు కుటుంబాలు కార్యక్రమంపై రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమరావతి నుండి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సమావేశంలో శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, జిల్లా కలెక్టర్లు, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా పేదరికంలో ఉన్న కుటుంబాలను గుర్తించి వారికి సమగ్ర సేవలు అందించేందుకు గాను ఈ పథకం రూపకల్పన చేసినట్టు తెలిపారు. ప్రతి కుటుంబం విద్య, ఉపాధి, ఆరోగ్య, భవన అవసరాలపై నిరంతర మద్దతుతో అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఈ కార్యాచరణ చేపడుతున్నామని అన్నారు. ఒక వ్యక్తికి ఒకటే కుటుంబం కాకుండా వారికి ఆర్థిక స్థితికి కూడా దృష్టిలో ఉంచుకొని మరింత మందిని దత్తత తీసుకోవడం, ఆ మేరకు వారి వివరాలు నమోదు అయ్యేలా చేయాలని, తగిన అర్హత ప్రమాణాల ఆధారంగా మాత్రమే ఎంపిక జరగాలన్నారు. ఈ సమావేశంలో joint collector S Chinnaramudu, DRO T Seetharamamurthy, CPO L.Appalakonda తదితరులు ఉన్నారు.
ఇప్పుడు ఎవరైతే ఉన్నామో అందరితో ఒక సమావేశం పెట్టుకున్నాం. ఆ తర్వాత రెండవ కార్యక్రమం 25వ తారీఖు రోజు పెట్టుకున్నాం. మనందరి ఆలోచన, ఒకప్పుడు మనం చూస్తే ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాతనే సంపద పెద్ద ఎత్తున సృష్టించబడుతుంది. ఆర్థిక సంస్కరణలు వచ్చే వరకు మన గ్రోత్ రేట్ చాలా తక్కువ ఉండేది. ఎవరైనా చూస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 11 సంవత్సరాల్లో 11వ ఆర్థిక వ్యవస్థ ఈరోజు 4వ స్థానానికి వచ్చాం. 4వ స్థానం నుంచి తొందరలోనే 3వ స్థానానికి చేరబోతున్నాం. అక్కడి నుంచి 2047కి వికసిత్ భారత్ 2047తో ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లో నెంబర్ 1 కావాలనేది మనందరి ఆకాంక్ష. దానికోసం మనం పనిచేస్తున్నాం. దగ్గర దగ్గర 44,000 US dollars తలసరి ఆదాయం పెట్టుకున్నాం. ఇంకొక పక్కన 2.4 ట్రిలియన్ ఎకానమీ మనం ధ్యేయంగా పెట్టుకొని ముందుకు పోతున్నాం. ఈరోజు మన ఇక్కడుండే అందరం గుర్తుపెట్టుకోవాల్సింది, ఏదైతే ఆర్థిక సంస్కరణలు వచ్చాయి మెండుగా ఉన్నాయి. అదే సమయంలో ఇటీవల ఒక సర్వే వరల్డ్